మా పేరు వెంకటేషు, మా జయదేపూర్ విలేజ్, జయదేపూర్ మండలం. మా మామ రాయరం రాములు యాభై రెండు సంవత్సరాలు ఉంటాడు. వ్యవసాయం ప- ఉదయాన్నే లేచి, ఈరోజు పొద్దున ఉదయాన్నే లేచి పొలం పనులు చేసుకొని పూర్తి చేసుకొని రిటర్న్ వస్తుండగా ఇంటి దగ్గరలో గల్లీలకు వచ్చిన తర్వాత ముఖాముఖిగా కోతులు ఒకటేసారి బాడీ పైన దాడి చేసి చెవుకు తీవ్ర గాయాలు, ఇతర బాడీ పార్టులకు కూడా దాయ- గాయాలు చేసి గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చినాము. మాకు కోతులతోటి ఆ, పొలం దగ్గరికి వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళి ఏదైనా పనులు చేసుకోవాలన్నా, ఇంటి దగ్గర చిన్నపిల్లలను స్కూల్కి వెళ్ళి పం తీసుకురావాలన్నా కోతుల నుంచి చాలా ఇబ్బందిగా ఉంది. ఏ పనులు చేసుకోలేకపోతున్నాము. ఆ, ఈ కోతుల బారి నుంచి అడవి శాఖ సిబ్బంది కానీ, గవర్నమెంట్ కానీ, గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ ఇట్లాంటి చర్య మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోగలరని, ఈ కోతుల బారి నుంచి ఇంకే ఇబ్బంది కలగకుండా చేయాలని కోరుకుంటున్నాం మా పరంగా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.